अंदर की नमस्कार बाहर लाई रोज़ लिटल हम గెలుపు సెలబ్రేట్ చేయడానికి వచ్చాము దిస్ లిటిల్ టీమ్ దిస్ బంచ్ ఆఫ్ బాయ్స్ ఆ ఫ్యూ గర్ల్స్ నాకు ఈ టీం అంటే ఎందుకో చాలా ఇష్టం వాళ్ళని ఎవరిని మొన్నగలిసిన కానీ ముందు నుంచి సడన్గా నేను ఈ సినిమా గురించి నాకు తెలిసిన ప్రతి విషయం మా తమ్ముడు ఆనంద్ వల్ల ఆనంద్ ఆదిత్య హాసన్ సినిమా చేస్తున్నారు నాకు మౌలి అనే వ్యక్తున్నాడని ఆనంద్ ద్వారా తెలుసు నాకు టీజర్లు పంపించేటోడు ఈ సినిమా చూడంగానే వీళ్ళని చూడంగానే నాకు ఎందుకో ఒక రకమైన అటాచ్మెంట్ ఈవెన్ దో ఎవరితో మాట్లాడకున్నా కలవకున్నా ఒక అటాచ్మెంట్ పెరిగింది వీళ్ళ సినిమా నడవాలరా ఈ సినిమా మంచిగా ఉండాలరా ఈ సినిమా సక్సెస్ అవ్వాలరా అని మా టీంని ఒక ట్వీట్ ఏదో ఏమన్నా లేదో ఏదో రు ఆ తర్వాత సినిమా సక్సెస్ అయ్యి వీళ్ళందరు వీళ్ళందరూ మొహాలలో ఆ సంతోషం చూస్తున్నప్పుడు నాకు ఐ రిమెంబర్ లుకింగ్ ఎట్ ద ఫోన్ అండ్ ఐఎమ్ స్మైలింగ్ ఫీలింగ్ హ్యాపీ దట్ దీస్ బంచ్ ఆఫ్ బాయ్స్ మేడ్ ఇట్ ఎందుకో ఇంకా సినిమా చూడలేదు కానీ వీళ్ళందరినీ కలవాలనిపించింది ఇంటికి పిలిచాను కలిశాను ఎందుకు ఇష్టం అంటే నేను కూడా ఆలోచిస్తున్నా ఎందుకురా నీకు మౌలి రమ్మన్నాడు అన్న నీకు కుదిరితే ఒక్కటే అన్న సక్సెస్ మీట్కి వస్తావా అంటే నో చెప్పలేకపోయా నా రావాలనిపించింది ఈ ఇన్ని ఇన్ని పనులు పెట్టుకోండి నీకు ఎందుకురా అని మా ఇంట్లో అందరూ అడుగుతుంటే ఏమో అంటే ఒక బంచ్ ఆఫ్ ఒక బంచ్ ఆఫ్ అవుట్ సైడర్స్ వీళ్ళంతా ఏ సపోర్ట్ లేకుండా వాళ్ళు నమ్మిన సినిమా వాళ్ళందరూ కలిసి ఒకే రూమ్లో ఉంటూ కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి చేసి వీళ్ళు సక్సెస్ అవ్వడం ఇంపార్టెంట్ ఇట్లాంటి వాళ్ళు వీళ్ళ సక్సెస్ ఒక అవుట్ సైడర్ బంజ్ ఆఫ్ గ్రూప్ ఆఫ్ అవుట్సైడర్స్ సక్సెస్ వెరీ ఇంపార్టెంట్ ఐ ఫీల్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఐ ఫీల్ వా వీ నీడ్ టు డూ వాట్ ఎవర్ వాళ్ళు సక్సెస్ అయితే వాళ్ళ లైఫ్స్ మారిపోతాయి ఎట్లయినా మౌలి వాళ్ళ పేరెంట్స్ని యూఎస్ తీసుకెళ్తాడు అందరూ సినిమాలు సైన్ చేస్తారు అడ్వాన్స్లు వస్తాయి సినిమాలు చేస్తారు వాళ్ళతో పాటు ప్రతి సక్సెస్ఫుల్ పర్సన్తో పాటు ఒక పది ఇరవై ముప్పై మంది లైఫ్స్ మారిపోతాయి ఇప్పుడు అల్లు అరవింద్ గారు సక్సెస్తోని ఇంతమంది ప్రొడ్యూసర్లు క్రియేట్ క్రియేట్ అయ్యారు బికాజ్ హీ బికేమ్ సక్సెస్ఫుల్ అండ్ హీ గ్రూమ్డ్ అండర్ హిజ్ అ బంచ్ ఆఫ్ పీపుల్ సో ఎవడు సక్సెస్ అయినా అది సొసైటీకి చాలా ప్రొడక్టివ్ విషయం అది మనం హండ్రెడ్ పర్సెంట్ సెలబ్రేట్ చేయాలి ఒక బంచ్ ఆఫ్ అవుట్ సైడర్ సక్సెస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే వాళ్ళతో పాటు ఈ సినిమా హిట్ కాగానే మందికి మళ్ళీ ఓ ఫైర్ బుట్టి ఉంటుంది మళ్ళీ ఓ హోప్ వచ్చింటుంది అరే మనం కూడా కొట్టొచ్చురా మనం కూడా చేయొచ్చురా అని ఎంతోమందికి ఆ ఫైర్ బుట్ ఉంటుంది అందుకనే ఎవ్రీ ఫ్యూ ఇయర్స్ ఇలాంటి సక్సెసెస్ రావడం ఇలాంటి వాళ్ళలో వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ నమ్మకంతో వాళ్ళు కొట్టినరు ఈరోజు హిట్ అది ఎంతోమందికి ఇన్స్పిరేషన్ ఎంతోమందికి మళ్ళీ ఫైర్ ఇస్తుంది మీరు క్రియేటర్లు అవ్వచ్చు ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్లు అవ్వచ్చు జాబ్లు చేస్తుండొచ్చు సో దట్స్ వై దిస్ ఇస్ ఇంపార్టెంట్ అండ్ అందుకే ఈరోజు నేను హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉండి ఆల్రెడీ సినిమా సక్సెస్ఫుల్ కానీ ఎంత ఎంత పుష్ చేస్తే అంత మంచిది అండ్ ఐ జస్ట్ లవ్ దీస్ దిస్ హోల్ గ్రూప్ ఆఫ్ బాయ్స్ దే డిడ్ సో మెనీ థింగ్స్ రైట్ నాకు మార్తాణ్ని కలిసినప్పుడు రెండు మూడు గంటలు నేను సినిమా ఇండస్ట్రీలో ఎవరితో సేపు మాట్లాడలేదు నేను కలుస్తా ఉన్న పని మాట్లాడితే వెళ్ళిపోతా ఫస్ట్ టైం వీళ్ళతో ఇంతసేపు మాట్లాడినా వీళ్ళు అంటే హీ ట్ స్క్రిప్ట్ ఒక సింపుల్ స్క్రిప్ట్ సింపుల్ ఐడియాని క్యూట్గా మంచి మూమెంట్స్తో చెప్పడం ఒక సక్సెస్ అయితే ఎవ్రీ డెసిషన్ హీ మేడ్ అండ్ నీకు కలిసొచ్చిందో నువ్వు కాన్షియస్లీతో తీసుకున్నావు కానీ ప్రతి కాస్టింగ్ డెసిషన్ ఫ్రమ్ కాస్టింగ్ కాత్యాయని ఫ్రమ్ కాస్టింగ్ ఐ కీప్ ఫర్ గెటింగ్ శివానీ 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 ఫ్రమ్ శివానీ వాజ్ బ్యూటిఫుల్ ఇన్ దట్ రోల్ కాస్టింగ్ జయకృష్ణ కాస్టింగ్ రాజీవ్ కన్కాలా గారు అండ్ ద మదర్స్ అండ్ దట్ లిటిల్ కిడ్డీవెన్ వాడే రెండు మూడు సీన్లలో ఉన్నా ఉన్నాడు వీడు వీళ్ళందరినీ కాస్ట్ చేయడం క్రూని పిక్ చేయడం సింజిత్ మ్యూజిక్ డిఓపి నేను ఆ రోజు డిఓపిని కలిసినప్పుడు నేను మీ వర్క్ చూడలేదు డిఓపి ఎంత బాగా చేసిండో షార్ట్ మేకింగ్ షార్ట్ డివిజన్ సింజిత్ అయితే నేను డియర్ కామ్రేడ్లో చూసిన వీళ్ళంతా ఒక బ్యాండ్ ఏదో మ్యూజిక్ చేస్తుంటే సడన్గా నేను సింజిత్ని ఇంట్లో చూస్తే అరే నువ్వు డియర్ కామ్రేడ్లు ఉండేనా అని అడిగితే అవునన్నా నేను నేను మ్యూజిక్ డైరెక్టర్ అంటే బా ఫ్రమ్ వేర్ అండ్ వెన్ ఐ సా ద ఫిల్మ్ దట్ డేవెన్ ఐ మెట్ ఎమ్ ఐ వాస్ హ్యాపీ యూ బికేమ్ అ మ్యూజిక్ డైరెక్టర్ వెన్ ఐ సా ద ఫిల్మ్ ఐ ఫెల్ట్ ప్రౌడ్ అండ్ రెస్పెక్ట్ ఫర్ యువర్ క్రాఫ్ట్ ఈరోజు మనం వీళ్ళందరికి ఇంత టైం ఇస్తున్నామంటే అంటే ఎవడైనా మీకు టైం ఇవ్వాలంటే మీరు ఏదో పీక్తే దానికి రెస్పెక్ట్ ఇస్తే మనని ఎవ్వరు పట్టించుకోరు లేకపోతే మనం పట్టించుకోవాలని కూడా లేదు అందరం ఇఫ్ యూ డూ సంథింగ్ ఇన్ లైఫ్ ఆటోమేటిక్లీ మన వర్క్ని మన వర్క్తోని రెస్పెక్ట్ వస్తుంది మౌలి నేను ఆనంద్కి విపరీతంగా ఇష్టము ఎప్పుడొచ్చి మౌలి రీల్ చూపించేటోడు ఎంత నవ్వుకునే వాళ్ళమో ఆనంద్ నాతోని ఎట్లయినా మనోడిని సినిమాలోకి తీసుకురావాలి ఇంత టాలెంట్ ఉంది అని మేము నీ వాడు డెలివరీ బాయ్తో హిందీ మాట్లాడే రీల్ ఎన్నిసార్లు చూసినానో ఈ మీ హీరోకి రికార్డు ఉందా అట్లా మౌలి ప్రమోషన్స్ కూడా హ్యూజ్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ ది ఇస్ హౌ దిస్ బాయ్ ప్రమోటెడ్ దిస్ ఫిల్మ్ వాడి ప్రమోషన్లు కూడా ఎంటర్టైనింగ్ ఉంటాయి నీ ప్రమోషన్లు కూడా ఇప్పుడు ఏవో షార్ట్స్ అని ఫైవ్ రూపీస్కి సిక్స్ రూపీస్కి షార్ట్ షార్ట్స్ చేస్తున్నారు కదా నువ్వు నీ ప్రమోషన్లు కూడా టికెట్ పెట్టి అమ్మొచ్చు అంత ఎంటర్టైనింగ్ ఉన్నాయి వీని ప్రమోషన్లు మళ్ళీ మౌలి సినిమా గురించి నేను ఎదురు చూస్తుంటాను ఎందుకంటే వాడి ప్రమోషన్స్ చూడాలని ఇట్స్ సూపర్ ఇట్స్ సచ్ రిలీఫ్ టు వాచ్ మౌలి మార్థాండ్ సింజిత్ డిఓపి శివానీ ఆల్ డిడ్ సచ్ అ బ్యూటిఫుల్ జాబ్ ఐ విష్ యూ ఆల్ సక్సెస్ ఇన్ లైఫ్ అండ్ ఐ సా వీడియో ఆఫ్ మౌలి సేయింగ్ ఇది మా నాన్న ఇది మా అమ్మ దానికంటే బిగర్ సక్సెస్ నువ్వు అచీవ్ చేయలేవు ఈ లైఫ్లో జెన్యున్లీ ఎన్నిబడి ఎవడెవడో ఏమన్నా ఏం అడ్వైజ్లు ఇచ్చినా యు డోంట్ హ్యావ్ టు బీ మనం ఎవడలాగా ఉండక్కర్లేదు నీ మీ అమ్మనైనా నీకు అని పేరు పెట్టినరు మౌలిని లెట్ మౌలి షైన్ మనం ఇంకొకళ్లాగా ఉండాలని అనుకోని కూడా అనుకోకూడదు తర్వాత ఓన్లీ ఫర్ మీ వన్స్ ఐ బికేమ్ ఎన్ అన్ యాక్టర్ మై అండ్ డాడర్ నంబర్ వన్ సెకండ్ కమ్స్ సినిమా మన మమ్మీ నాన్నని సంతోషం వాళ్ళని సంతోష పెట్టడం వాళ్ళ గర్వపడడం మనం చేసినామంటే వాళ్ళు ఎప్పుడు సంతోషం ఉంటారు పిల్లోడు పిల్లోడు బాగా సంపాదిస్తున్నాడు పిల్లోడు హెల్తీ ఉన్నాడు పిల్లోడు మంచిగా చేస్తున్నాడు చెత్త పనులు చేస్తలేడు మనం అన్నీ కరెక్ట్ ఉంటేనే వాళ్ళు హ్యాపీ ఉంటారు గర్వంగా ఉంటారు అది గోల్ పెట్టమని అనుకో మనం ఏ తప్పు చేయలేము ఇంకా వాళ్ళని హ్యాపీ ఉంచాలంటే ఆల్వేస్ వీ హ్యావ్ టు డూ సంథింగ్ దట్ సక్సెస్ఫుల్ అండ్ స్పెండ్ యాజ్ మచ్ టైం టేక్ దమ్ టు యూఎస్ నువ్వు సినిమాలు వర్క్ నడుస్తూనే ఉంటుంది కానీ లివ్ యువర్ లైఫ్ నీకు యువర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ మళ్ళీ రాదు వెళ్ళి ప్రతిరోజు వెళ్ళిపోతూనే ఉంటుంది నీ పనితో పాటు నీకు నచ్చిన పని మీరంతా చాలా వీలు మేము సెవెన్ ఇయర్స్ బ్యాక్ పెళ్లి చూపులు చేసినప్పటికంటే ఈ బ్యాచ్ చాలా ముదురున్నారు చాలా ఫాస్ట్ ఉన్నారు అంటే వాళ్ళు నేర్చేసుకున్నారు పనులు చేసి ఇన్స్టాగ్రామ్లో కంటెంట్ క్రియేట్ చేసి డబ్బులు సంపాదించి దే వీళ్ళకి అంటే ఎవ్రీ జనరేషన్ ఇస్ ఎక్స్పోజ్ టు మోర్ అండ్ ఇస్ మోర్ అండ్ మోర్ మెచ్యూర్ బట్ ఆల్వేస్ ఆల్ ఆఫ్ యూ డ్రీమ్ బిగ్ ఇఫ్ యూ కెన్ మేక్ యువర్ పేరెంట్స్ హ్యాపీ అండ్ ప్రౌడ్ దట్స్ దట్స్ ద బిగెస్ట్ అచీవ్మెంట్ వీ కెన్ డూ ఇన్ లైఫ్ ఎవ్రీథింగ్ ఎల్స్ కమ్స్ సెకండ్ లాడ్స్ ఆఫ్ లవ్ టు ఆల్ ఆఫ్ యూ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఆఫ్ యూ అండ్ ఐ లుక్ ఫార్వర్డ్ టు సియింగ్ యూ ఆల్ మోర్ అండ్ మోర్ మోర్ అండ్ మోర్ అండ్ మోర్ ఇన్ ద సినిమా థ్యాంక్ యూ ఏంటి అలింగ్ ఎట్లా కష్టం అది ఇప్పుడు లాస్ ఆఫ్ లవ్ థ్యాంక్ యూ గుడ్ నైట్ జాగ్రత్తగా వెళ్ళండి ఇంటికి బాయ్ బాయ్ బాయ్